ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమో నమః. ఓం బృహస్పతే అతియదర్యో అర్హా ఆజ్యుమద్భివాతి క్రతుమజ్జనేషు యద్దీదయర్చవసర్త ప్రజాత తదస్మాసు ద్రవిణం దేహి చిత్రం. ఓం బృం బృహస్పతయే నమః. బృహస్పతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం శ్రీమాత్రే నమః. ఈ నెల మనకి మార్చి 30వ తేదీ నుండి కూడా మరి శనిగ్రహం ఆయన మారటం, రాశి మారటం, అట్లాగే ఇప్పుడు వచ్చేటటువంటి మే 14వ తారీఖున సూర్యుడు మేషం నుంచి వృషభ రాశిలోకి సంక్రమించేటప్పుడు అదే సమయంలో ఇప్పటి వరకు కూడా వృషభ రాశిలో ఉన్నటువంటి ఆ దేవగురువు అయినటువంటి బృహస్పతి అంటే గురువు యొక్క గురుగ్రహం అంటారు. మరి ఈ గురువు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మృగశిరా నక్షత్రంలో ప్రవేశం జరుగుతోంది. ఆల్రెడీ ఇప్పటికే ఆయన మృగశిరా నక్షత్రంలో ప్రవేశం కాంచి తన యొక్క సంచారాన్ని చేస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క గురువు మే 14వ తేదీన మిథున రాశిలోకి ప్రవేశించగానే మనకి ఈ యొక్క గురువు వెరీ లాంగెస్ట్ డిస్టెన్స్తో, అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి దాదాపుగా ఒక సంవత్సర కాలం తన యొక్క ప్రయాణాన్ని 3 నక్షత్రాలలో పరిభ్రమిస్తూ ఉంటాడు. మరి ఈ సంవత్సర కాలాలు దాదాపుగా మేషం నుంచి మీనం వరకు ఆయన 12 రాశులు చుట్టి వచ్చేటటువంటి సమయాన్ని పుష్కర కాల సమయం అంటారు. అంటే ఒక రాశిలోంచి ఈయన ఇంకో రాశిలోకి ప్రవేశించినప్పుడు మరి దేవాది దేవుడు దేవతలందరికీ గురువు అయినటువంటి ఆ సద్గురువు ఆ యొక్క బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించగానే మే 13వ తారీఖు అర్ధరాత్రిన మనకి సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభం అవుతున్నాయి. అంటే 14వ తారీఖు నైటు, అంటే మనకి మే 14వ తారీఖు నుండి దాదాపుగా 12 రోజులు ఈ యొక్క గురువు మనకి మే 26వ తేదీ వరకు పుష్కర సమయంగా భావిస్తారు. మరి ఈ పుష్కరాల్లో మనం మనకి దగ్గరలో ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ప్రయాగ అంటే త్రివేణి పుష్కరం అంటారు, త్రివేణి సంగమం అని అంటారు. గంగా, యమున, సరస్వతి అంతర్వాహినిగా సరస్వతీదేవి మరి ఆవిడ పుట్టినటువంటి బద్రీనాథ్ నుంచి వచ్చి ఇక్కడ కలుస్తుంది. అట్లాగే బద్రీనాథ్ దగ్గర మానా అనేటటువంటి గ్రామంలో ఈ సరస్వతీదేవి ప్రవాహం చేస్తూ అంతర్వాహినిగా చక్కగా త్రివేణి సంగమంలో కలుస్తుంది. కాబట్టి అక్కడ గనక ఎవరైతే ఈ యొక్క 12 రోజుల్లో సాధ్యమైనంత వరకు ఓపిక, ఆరోగ్యము, మనసు ప్రశాంతత ఉన్నటువంటి వాళ్ళు, ఉన్నతమైనటువంటి విద్యను పొందాలనుకునేవారు, అట్లాగే వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా జీవితాంతం చక్కటి ఆనందాన్ని, అట్లాగే కుటుంబ సౌఖ్యాన్ని, వివాహ యోగ్యతని, సత్సంతాన ప్రాప్తిని, ముఖ్యంగా ధనాభివృద్ధిని పొందేకోరేటటువంటి వారు ఈ సరస్వతీ నది పుష్కరంలో ఆ యొక్క స్నానం ఆచరించడం ద్వారా ఆ యొక్క బృహస్పతి అనుగ్రహం అందరికీ లభిస్తుంది. మరి ఈ గురువు దాదాపుగా జూన్ 13వ తేదీన వరకు కూడా ఈ గురువు కుజ నక్షత్రంలో ప్రవేశం చేస్తూ మనకి కొన్ని రకాలైనటువంటి, కొన్ని రాశుల వారికి కొన్ని రకాలైనటువంటి పరిస్థితుల్ని కలగజేస్తూ ఉంటాడు. అట్లాగే జూన్ 13వ తేదీ నుండి గురుడు ఆరుద్ర నక్షత్రం రాహు నక్షత్రంలో వచ్చినప్పుడు దాదాపుగా ఆగస్టు 12వ తేదీ వరకు కూడా ఈ రాహు నక్షత్రంలో సారసల్పడం ద్వారా ఈ గురువు తనిచ్చే ఫలితాలే కాకుండా రాహు ఉన్నటువంటి రాస్యాధిపతి శని ఇచ్చే ఫలితాలు, రాహు ఇచ్చే ఫలితాలు కూడా చక్కగా ఇస్తూ ఉంటారు. అంటే కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి ఆగస్టు 13వ తేదీన పునర్వసు నక్షత్రంలోకి మారతాడు. అక్టోబర్ 18న ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలోకి ఈ యొక్క స్వామివారు మారే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత నవంబర్ 11న ఈ గురుమహాదేవుడు కర్కాటకంలో వక్రీగమనం చెంది డిసెంబర్ 5న మరలా వక్రీగమన స్థితిలో మిథున రాశిలోకి వెళ్తారు. ఈ విధంగా వీరు ఈ గురువు దాదాపుగా మే 14 నుండి కూడా రెండు రాశుల్లో తన యొక్క సంచారాన్ని సలుపుతూ వివిధ రాశుల వారికి అంటే మేషాది మీనరాశి పర్యంతం రకరకాలైనటువంటి ఆయన ఉన్నటువంటి నక్షత్రాల పరంగా కూడా రకరకాలైనటువంటి విశేషమైనటువంటి అనుభవాలు మనకి అనుభవంలోకి తెచ్చేటటువంటి పరిస్థితి గురు మహాదేవుడు ఇస్తాడు. మరి ఈ బృహస్పతి అంటే ఈ గురువు విశేషమైనటువంటి జ్ఞానాన్ని కలుగజేసేటటువంటి దైవగ్రహం. అంటే సాక్షాత్తు దేవతలందరికీ కూడా ఈయన మంత్రి. ఈయన యొక్క సలహా లేకుండా అక్కడ దేవలోకాలలో ఎటువంటి కార్యక్రమము జరగదు. వాళ్ళు రాజులైనా సరే, ఇంద్రుడైనా సరే, ఎవరైనా సరే ఈయన యొక్క సలహా మేర మాత్రమే మంచి చెడు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి అంతటి పోర్ట్ఫోలియో ఉన్నటువంటి గురుడు మన యొక్క భూమి నుండి దాదాపుగా 43 కోట్ల దూరంలో ఉన్నారు. మరి అంత దూరంలో ఉన్నటువంటి గురువు ఔటర్ ప్లానెట్ అయి ఆయన యొక్క దృష్టి మరి కొన్ని రాశుల మీద పడే అవకాశం ఉంటుంది. అంటే మిథున రాశిలోకి వచ్చినప్పుడు దాదాపుగా వీరి యొక్క దృష్టి ఐదో దృష్టి తులారాశి మీద, ఏడో దృష్టి ధనస్సు రాశి మీద, అలాగే తొమ్మిదో దృష్టి కుంభరాశి మీద పడుతున్నాయి. ఈ యొక్క గురువు యొక్క దృష్టి గ్రహాలలో వారు ఉన్నటువంటి స్థానబలం కన్నా, కలిసినటువంటి గ్రహబలం కన్నా వీరు చూసేటటువంటి దృష్టి బలం చాలా గొప్పది. అందులో ఈ బృహస్పతి అంటే గురువు యొక్క దృష్టి అచంచలమైనది, చెప్పటానికి కూడా అనిర్వచనమైనటువంటిది. అంటే అంతటి చక్కటి శుభవీక్షణలు గురువుకున్నాయి. ఈయన గురువర్గానికి సంబంధించిన గ్రహాలలో గురువు అత్యంత శ్రేష్ఠుడు. ఈయన యొక్క దృష్టి పడితే చాలు ఎటువంటి వారికైనా కుజదోషాలు తొలగిపోతాయి. అట్లాగే ఈయన యొక్క నక్షత్రాల్లో ఉన్నటువంటి వారు అంటే దాదాపుగా గురువు యొక్క నక్షత్రాలు మనకి మేషం నుంచి కనుక చూసుకున్నట్లయితే మిథున రాశిలో పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారు. అట్లాగే కర్కాటక రాశిలో 4వ పాదం ఉంటుంది ఈ గురువు యొక్క నక్షత్రాలు. అట్లాగే మనకి తులారాశిలో ఈ యొక్క విశాఖ 1, 2, 3 పాదాలు. అట్లాగే మనకి వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, గురు నక్షత్రం ఉంటుంది. అట్లాగే కుంభరాశిలో పూర్వాభాద్ర 1, 2, 3 పాదాల వారు. అట్లాగే మనకి మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం. ఈ యొక్క 3 నక్షత్రాలు కూడా మనకి ఈ యొక్క రాశుల్లో సంచారం చేస్తూ ఉంటాయి కాబట్టి, అట్లాగే గురువు యొక్క రాశులు ద్వాదశ రాశుల్లో ధనుస్సు రాశి మీనరాశికి ఆధిపత్యం వహించినటువంటి గురుడు మరి ఉన్నతమైనటువంటి దివ్య జ్ఞానాన్ని దేవతల యందు అట్లాగే దైవం యందు సదాచారాలు సాంప్రదాయాల యందు చాలా ప్రతిష్ఠిని కీర్తి ప్రతిష్టలు ఇచ్చేటటువంటి వాడు. అట్లాగే ఉన్నతమైనటువంటి మోక్ష మార్గానికి ఈ గురువు యొక్క ప్రాధాన్యత చాలా ఉంటుంది. కాబట్టి మన యొక్క ప్రపంచంలో దేశంలో ఉన్నటువంటి ఎన్నో మఠాలు, ఆశ్రమాలు, దేవాలయాలు, మత సంస్థలు, అట్లాగే న్యాయస్థానాలు, ఉన్నతమైనటువంటి సముద్రాలు, అట్లాగే ఎన్నో కేంద్రీయ విశ్వవిద్యాలయాలు, ఉన్నతమైనటువంటి ప్రొఫెసర్లు, న్యాయస్థానాలు, జడ్జీలు, మరి న్యాయవాదులు, అంటే న్యాయానికి సంబంధించి అట్లాగే పెద్ద పెద్ద పోర్ట్ఫోలియోస్లో ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రులు కావచ్చు, ఫైనాన్స్కి సంబంధించిన మేనేజింగ్ డైరెక్టర్స్ కావచ్చు, విదేశాలతో లావాదేవీలు జరిపేటటువంటి ఉన్నతమైనటువంటి వ్యాపార సంస్థలు కావచ్చు, లాజిస్టిక్స్ కావచ్చు, నీటికి సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు. ఇట్లా ఈ గురు మహాదేవుడు 9, 12 స్థానాల్ని ఆధిపత్యం వహించి ప్రతి మానవుడికి కూడా పూర్వజన్మ సుకృతాన్ని ఈ జన్మలో అనుభవింపజేసేటటువంటి స్థితి కలిగిన వాడు ఈ యొక్క బృహస్పతి. కాబట్టి ఈ యొక్క బృహస్పతి మరి రాశి మారటం ద్వారా కలిగేటటువంటి మేషాది మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మనకి వాడుకలోకి అనుభవంలోకి వస్తాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం. ఓం బృం బృహస్పతయే నమః. ఈ బృహస్పతి మారడం ద్వారా ప్రతి రాశి వారికి శుభప్రదమైనటువంటి పరిస్థితులు కలుగుతూనే ఉంటాయి. కాకపోతే వారి యొక్క జన్మజాతకాలలో ఉన్నటువంటి లగ్నాలను బట్టి, నడిచేటటువంటి దశాంతర్దశలను బట్టి ఈ యొక్క గురువు సరైనటువంటి కేంద్ర కోణాధిపత్యం బట్టిన, అట్లాగే ఉచ్చ స్థితుల్లో ఉన్న చాలా వరకు శుభాలను ఇస్తాడు. అదే కనుక వారి యొక్క లగ్నాలను బట్టి ఈ యొక్క బృహస్పతి వివిధ రకాలుగా కొంత పాపాధిపత్యం పట్టినటువంటి రాశులు, పాపస్థానాలు, నీచ స్థానాల్లో ఉండి శత్రుక్షేత్రాల్లో ఉన్నట్లయితే కనుక ఈ బృహస్పతి మరి ఇచ్చేటటువంటి ఫలితాలు, పరిణామాలు చాలా ఘోరంగా కూడా ఉంటాయి. అటువంటి వాళ్ళు గురువుకి సంబంధించినటువంటి జపాలు, స్తోత్రాలు, దానాదులు, ప్రదక్షిణాలు, ముఖ్యంగా గురువు అశ్వత్థ వృక్షము అంటే రావి చెట్టుకి ప్రతీక కాబట్టి మరి రావి సముద్రలతో ఈ గురువుకి గురు పాశుపత హోమమని, విద్యార్థులైతే మేధా దక్షిణామూర్తి పాశుపత హోమమని, వ్యాపారస్తులైతే కనుక ధన పాశుపత హోమమని, ఇలాంటివన్నీ కూడా మరి ఎంతో మంది చేయించుకునేటటువంటి అవకాశాలు తీసుకునే ఆ సందర్భం ఇప్పుడు రాబోతోన్నది. ఇదంతా కూడా పూర్వజన్మ పుణ్య సుకృతంగా భావించాలి. ఎందుకంటే సదాచారాలు ఆచారాలతో పాటుగా ఈ గురువు ద్వారా మనకి యజ్ఞాదులు, హోమాదులు, ఇలాంటి శుభకార్యాలు చేసేటటువంటి మహద్భాగ్యం కలుగుతోంది. సరే, కొన్ని రాసుల వారికి గురువు బాలేనటువంటి వాళ్ళు ఈశ్వరారాధన చెయ్యండి, కృష్ణ పరమాత్ముని ఆరాధించండి, భగవద్గీతని ఆచరించండి, చదవండి, 10 మందికి హితబోధ చెయ్యండి. గురువు యొక్క అనుగ్రహం ప్రతి రాశికి విశేషంగా కలుగుతుంది. ఓం బృం బృహస్పతయే నమః. ఓం బృం బృహస్పతయే నమః. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఇప్పటి వరకు ఉన్నటువంటి అనుకూలతలు తొలగి మరి మిథున రాశిలోకి గురుగ్రహ సంచారము కొంత ఇబ్బందుల్ని కలుగజేస్తోంది. మరి వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విశాఖ నక్షత్రం 4వ పాదం, anuradha నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, jyeshta నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి ముఖ్యంగా అక్షరనామధేయము తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు ఈ అక్షరనామధేయం కలిగినటువంటి వృశ్చిక రాశి వారికి కూడా ఈ యొక్క గురువు అష్టమ రాశిలో ఉండటం కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే శుభగ్రహమైనటువంటి ఈ గురువు అఖండమైనటువంటి ధనానికి సంబంధించినటువంటి కారకత్వం ఈ వృశ్చిక రాశి వారికి. అంటే ధనాధిపతియే, కుటుంబ స్థానాధిపతియే, పుత్ర స్థానాధిపతియే, కుటుంబాన్ని వృద్ధి చేసేటటువంటి ఈ గురుడు మే 14 తర్వాత మిథున రాశి అంటే శత్రు రాశిలోకి ప్రవేశించగానే మరి చేసేటటువంటి వ్యాపారాలు కానివ్వండి, లేకపోతే కుటుంబ పరంగా కానివ్వండి, లేకపోతే దొంగల పరంగా కానివ్వండి, అగ్నిపరంగా కానివ్వండి, వీరికి కొన్ని కష్ట నష్టాలు, పరిస్థితులు ప్రతికూలంగా ఉండే పరిస్థితులు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా వ్యాపార పరంగా వ్యాపారస్తులు కొంచెం జాగ్రత్త వహించండి. కొంత మీరు చెప్పేటటువంటి మాటలు కూడా అబద్ధాలు లేకపోతే బాగుంటుంది. అబద్ధాలు గనక చెప్పినట్లయితే వ్యాపారం వృద్ధి చెందాలి అని అడ్డగోలుగా అడ్డదారుల్లో గనక మీరు గనక మీ యొక్క అజ్ఞానాన్ని ప్రదర్శిస్తే, ఎందుకంటే జ్ఞానకారకుడు ఈ గురుడు. మిథున రాశి అంటే సామాన్యం కాదండి. వ్యాపార స్థానం అనే కాదు, లావాదేవీలు జరిపే స్థానం అనే కాదు, చక్కటి సంకల్ప బలాన్ని సిద్ధి చేసేటటువంటి ఆ యొక్క స్థానాన్ని గురువు రావటం వల్ల వృద్ధి చేస్తాడు. కానీ ఆయన ఉన్న స్థానం 8వ స్థానం కదా, అక్కడ అబద్ధాలకి ఎక్కువ మీ యొక్క జ్ఞానాన్ని ఉపయోగిస్తారు. ధనం సంపాదించాలంటే ఏదో ఒకటి చేయాలి. ముఖ్యంగా ఈ ఛానల్స్ వారు కావచ్చు, లేకపోతే ప్రెస్సు, ప్రింటింగ్కి సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని అబద్ధపు ప్రచారాలు లేకపోతే అబద్ధపు ప్రయాసల వలన వీరు కొంత ఇబ్బందులు పడటానికి, కేసుల్లో ఇరుక్కోవడానికి అవకాశాలు కలుగుతున్నాయి. అంటే వీటికి సంబంధించిన వాడు. అట్లాగే రైల్వే శాఖకు, అంటే దేశగోచార రీత్యా చెప్పాలంటే ఈ రైల్వే శాఖకు సంబంధించినటువంటి ఉద్యోగాలు చేసేటటువంటి వారికి కూడా కొంత కష్టపరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి ఆర్థికంగా. వీళ్ళు ఏదో పెరుగుతుంది అనుకుంటారు, అది ధనం పెరగదు. వీళ్ళు చేసేటటువంటి వృత్తిలో కూడా కొంత అకస్మాత్తుగా కొన్ని ఇబ్బందులు కలగటానికి ఈ జూన్ వరకు ఎక్కువగా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. మరి ఈ వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా ధన నష్టం కలుగుతోంది. ఈ యొక్క గురువు అష్టమంలో ఉండి వృశ్చిక రాశి వారికి 12వ స్థానాన్ని చూడటం ద్వారా భార్య లేకపోతే భర్త వీరి పరంగా ఏదైనా వ్యాపారంలో భాగస్వామ్యం చేయడానికి ఇంత ధనం పెట్ట బదులు ఇంత ధనం అప్పు చేసి పెడతారు. దాని ద్వారా కూడా నష్టం కలగడానికి అవకాశం ఉంటుంది. సరైనటువంటి సంప్రదింపులు ఉండవు వ్యాపార భాగస్వామ్యుల మధ్య. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అష్టమ గురువు చాలా చాలా కష్టాలని కలుగజేసేటటువంటి పరిస్థితి. ముఖ్యంగా దేహ కాంతి, దీని ద్వారా మానసికంగా కొంచెం ఇబ్బందులు ఎదురవుతాయి. ఆ బంధువులు గేలీ చేస్తారు, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు, అనవసరంగా వ్యాపారంలో ధనం తెచ్చి నష్టపోయావు అని చెప్పి వారు మాట్లాడే మాటలు అంతా ఇంత కాదు. బంధువుల వాళ్ళు కావచ్చు, లేకపోతే కొత్తగా పరిచయమైన వాళ్ళు కూడా మిమ్మల్ని దగా చేస్తారు. కొంచెం వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండండి. సంతానపరమైనటువంటి నష్టాలు కూడా కలిగే అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా ఈ యొక్క సంతాన స్థానాధిపతి అయినటువంటి గురుడు అట్లాగే మరి వీరికి సరైనటువంటి సద్యోస్ఫురణ శక్తి లేకపోయినా, సృజనాత్మకతో గనక ప్రణాళికలు తయారు చేయకపోయినా విపరీతమైనటువంటి సంతాన వైఫల్యాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, సంతాన విరోధాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, సంతాన ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది. సంతానం వల్ల ఏదో వస్తుంది విదేశాల నుంచి అనుకుంటారు వృశ్చిక రాశి వారు, అంతా నష్టమే కనిపిస్తుంది. కొంచెం జాగ్రత్త వహించండి. చేసే ప్రయాణాలు కూడా ధన నష్టమే. ఇక్కడ దాకా వెళ్ళొద్దాం అనుకుంటారు, తెలియకుండా ఏదో ఒకటి ఖర్చు పెట్టి వస్తారు, లేదా ఫోన్ కొనుక్కొస్తారు, లేదా టీవీలు కొంటారు. దీని ద్వారా కూడా అంటే ఆ లోన్స్ ద్వారా కూడా మీరు నష్టం పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైనా సరే డబ్బు ఉంటే ముందుకెళ్ళండి, లేకపోతే వెళ్ళమాకండి వృశ్చిక రాశి వారు. కాబట్టి సంతానపరంగా కూడా కొంత ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చదువుకునేటటువంటి విద్యార్థులు సరైనటువంటి జ్ఞానాన్ని, సరైనటువంటి మేధస్సుని, ఏకాగ్రతను పెట్టకపోతే మటుకు ఈ సంవత్సరం మీరు చదువుల్లో అగాధాలు చూడాల్సి వస్తుంది. సరైన చదువు సాగదు. రాహు అర్ధాష్టమంలోకి వస్తున్నాడు, అంటే నాలుగో స్థానంలో మే 18కి వస్తున్నాడు. ఇటు చూస్తే గురువు బాలేదు, గురువు దృష్టి రాహు మీద పడుతుంది, రాహు వచ్చి గురువు చూస్తున్నాడు. ఎక్కడ జరుగుతుంది వ్యవహారం వీరికి వృశ్చిక రాశి వారికి? కాబట్టి విద్యార్థులకి భంగం కలుగుతుంది, విద్యలో అనుకున్నంత రాణింపు సాగదు. మీరు ఏదో అనుకుంటారు, ఊహిస్తారు, ఏది జరగదు. జాగ్రత్త పడండి. ఇటు రాహువునే ఆరాధించుకోవాలి మీరు. అంటే దుర్గాదేవి అనుగ్రహం విద్యార్థులకి తప్పనిసరి ఉండాలి. వ్యాపారస్తులకి గురుగ్రహ అనుగ్రహం ఉండాలి, లేకపోతే కష్టం. కాబట్టి ఏదైనా ఉంటే మీరు రుద్రహోమాలు చేయించుకోండి. వ్యాపార పాశుపత రుద్రహోమాలను ఉంటాయి వ్యాపారస్తులకి, అది చేయించుకోండి. సంతానపరంగా ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే సంతాన పాశుపత హోమం అని ఉంటుంది, అదొకటి చేయించుకోండి. హోమం చేయించుకోకపోతే అభిషేకాలు చేయించుకోండి, తప్పదండి. మన యొక్క ఈ ధర్మశాస్త్రాన్ని సనాతన ధర్మంలో మనం ఉన్నంత కాలము సనాతన ధర్మము మనం పాటించాల్సిందే. వీటిని ఎవరు ఎక్కిరించడానికి లేదు. హోమాలు చేయాల్సిందే, పూజలు చేయాల్సిందే, దానాలు చేయాల్సిందే, అభిషేకాలు చేయించాల్సిందే. ఎక్కిరించే వాళ్ళకి ఆ గ్రహాలు చెప్పే సమాధానం ఆ గ్రహాలు చెబుతాయి. మనం దైవాన్ని గ్రహాన్ని నమ్ముకొని బతుకుతున్నాం. మనల్ని మనం నమ్ముకుంటే పని చేయొచ్చు. స్వయం కృషి, చాలా స్వయం కృషి ఉండాలండి. ఎంత స్వయం కృషి ఉన్నా మరి గ్రహాలు అవి చేసుకునే పనులు అవి చేస్తున్నప్పుడు మనం దైవాన్ని ఆరాధించకపోతే ఎవరిని ఆరాధిస్తామండి? మనుషుల్ని నమ్మి డబ్బులు పెడుతున్నాంగా. ముఖ్యంగా గురువుల్ని నమ్మి మాత్రం డబ్బుల్ని పెట్టకండి. గురువులు అంటే ఎవరు? కొంతమంది బాబాలు ఉంటారు, కొంతమంది ఇంకా రకరకాల వాళ్ళు ఉంటారు. మనం ఎవరిని అనకూడదు. ఎందుకంటే మన మాట కూడా ఒక్కోసారి ఆ అపరిశుభ్రతకి లోనే మనకు వచ్చే లాభాన్ని కూడా నాశనం చేస్తుంది. అందుకని జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే వాక్స్థానాధిపతి వాక్స్థానంలో వాక్కుకి కారకుడైనటువంటి ఇంట్లో ఉన్నాడు. కాబట్టి మీ యొక్క నోటి మాటే మీకు ధైర్యాన్ని ఇవ్వాలి. మరి అక్టోబర్ 18 తర్వాత ఈ యొక్క వృశ్చిక రాశి వారికి విశేషమైనటువంటి గృహలాభము కలుగుతోంది. విశేషమైనటువంటి ధనలాభము, సంతాన లాభము అన్నీ కలుగుతున్నాయి. ఎందుకంటే గురువు ఉచ్చ స్థానంలోకి మిత్రక్షేత్రంలోకి వస్తున్నాడు. సౌకర్యవంతమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు. చక్కగా ధనం విపరీతంగా వచ్చేటటువంటి అవకాశం కలుగుతోంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. అక్టోబర్ 18 వరకు మాత్రం గురుగ్రహ స్తోత్రాన్ని పాటించండి. మరి ఇష్టం ఉన్న వాళ్ళు సాయినాథుడిని ప్రార్థన చేయండి, లేదా రుద్రుడిని ప్రార్థన చేయండి, అభిషేకాలు చేయండి. అట్లాగే దత్తాత్రేయుడిని స్మరించండి, దత్త గుళ్ళకి వెళ్ళండి. అట్లాగే దక్షిణామూర్తి వారిని అలుపు లేకుండా ఆయన యొక్క ప్రతి గురువారము కూడా మరి మాలాంటి వాళ్ళ చేత ఈ యొక్క గురువుకి సంబంధించిన అభిషేకాలు కానివ్వండి, లేకపోతే రుద్ర హోమాలు కానీ జరుగుతూ ఉంటాయి. సంప్రదించండి, చక్కగా చేసుకోండి. దక్షిణామూర్తి అనుగ్రహమే మీకు శ్రీరామ రక్ష. ఆ స్తోత్రాన్ని నిత్యము విడనాడకుండా చదువుతూనే ఉండండి, నోటికి వచ్చేస్తుంది. దాని ద్వారా కూడా మీకు చక్కటి జ్ఞానం అనేది విస్తారితమై ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు, దూర ప్రాంతాలకు వెళ్ళటానికి కూడా అవకాశం లభిస్తుంది మీకు. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ 18 తర్వాత విద్యాభ్యాసం కోసం మీరు దూర ప్రాంతాలకు వెళ్ళటానికి అవకాశం లభిస్తోంది. ఇది తథ్యము. ఓం బృం బృహస్పతయే నమః.